రెచ్చగొడుతుంది ఎవరు? మతోన్మాదాన్ని నూరిపోస్తుంది ఎవరు? మనలో సత్యం ఉంటే ఎప్పటికైనా మనం నిలబడతాం. ఇప్పుడు నీ దాంట్లో సత్యం ఉందని నువ్వు నమ్ముతున్నప్పుడు భయపడమాక. మేము భయపట్టలా, కానీ నీకు భయం వేస్తుంది. ఎందుకు భయం వేస్తుంది? దేనికి భయం? యవనస్తులను ఎందుకు రెచ్చగొట్టడం ఎందుకు? నువ్వు తాగి తిరుగుతున్నావు, జోదమాడుతున్నావు, పిల్లల తల్లిదండ్రులను పట్టించుకోకుండా, పిల్లలను పట్టించుకోకుండా బజార్లోకి వెళ్ళిపోయి నీ భార్యను రోడ్డు మీద వదిలేసి ఆ పేకాట్లకి భార్యలను తాకట్లు పెట్టి, పిల్లల్ని తాకట్టు పెట్టి తాలిబొట్లు అమ్ముకొని మందు తాగి సారాయి తాగి రోడ్ల వెంబడి గుడుంబా తాగుతా, రోడ్ల మీద బట్టలు కూడా ఊడిపోయే తెలియకుండా పడిపోయే వాళ్ళకి సువార్త చెప్పి, తాగొద్దురా బాయ్, దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, త్రాగమాకు, తిరగమాకు.